మొగ్గు చూపుతారు కాబట్టి మనమందరము ఎన్నో పాత ఇది కూడా కక్షలు కూడా సరిపోతనాలు కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ మర్చిపోయి ఈరోజు వరదరాజు గారికి తప్పకుండా మన మద్దతు ఇచ్చి మనం గెలిపించుకునే బాధ్యత మనం అందరము తీసుకుందామని చెప్పేసి తెలియజేయడానికి ఈ ఆత్మీయ సభ ఏర్పాటు చేయడం. గౌరవనీయులు పెద్దలు వరదరాజన్న కూడా ఒక ముఖ్య సూచన. ఎందుకంటే కాంగ్రెస్ లో నుంచి మీరు వచ్చారు, తెలుగుదేశంలో కూడా పనిచేశారు. కాంగ్రెస్ లో ఏమంటే నిరంతర పాలన అంటారు. అంటే ఆయన చెప్పిందే వేదం, ఎమ్మెల్యే చెప్పిందే అనే వేదం. తెలుగుదేశం సిద్ధాంతాలు వేరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ. ఈ కార్యకర్తలు ఉంది కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎన్ని ఇబ్బందులున్నా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తూ వస్తుంది. ఓడిపోయినా గెలిచినా ఎందుకంటే మామూలు విషయం కాదు. ఎంతో చంద్రబాబు నాయుడు కష్టపడి కార్యకర్తల మన్నన ఉంది, కార్యకర్తలు ఏర్పరచుకున్నాడు కాబట్టి ఈ పార్టీ బలోపేతానికి నాంది పలికినాడు ఆయన. అటువంటి మహనీయుడు మళ్ళా ముఖ్యమంత్రి తొందరలోనే మనం అందరం కలిసి చేయాలి. చేయాలంటే ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి. మిగతా పెద్దలందరూ కూడా మాట్లాడతారు. ఈ సభ ఏర్పాటు విషయాల గురించి మీకు నేను తెలియజేశాను.
అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలా, వరదరాజులరెడ్డి గారిని గెలిపించాలా? అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెండా తిరిగి చాలా కాలం తర్వాత ప్రొద్దుటూరులో ఎగరేయాలి. ఈ యాభై ఐదు రోజుల కాలాన్ని మీరు పూర్తిగా ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి వెచ్చించాలా? ప్రతి ఒక్కరూ తమ శక్తి కొద్ది ఓట్లేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మీకు మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికే తర్వాత పెద్దలు మాట్లాడతారు. పది రోజుల క్రితం మనం ఆర్థిక సమావేశం పెట్టుకున్నాం. ఆ రోజు ఇక్కడే ఈ స్థలంలోనే పెట్టుకొని ఇక్కడ టికెట్ పెద్ద ఆయనకి ఇచ్చినారు. కాబట్టి మనం ఏం చేయాలా అనేది పార్టీ అడుగుదాము.
తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం సురేష్ నాయుడు గారు కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించినారు. ప్రొద్దుటూరులో లింగారెడ్డి గారు అయితేనేమి, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, పెద్ద వరదారెడ్డి గారు అయితేనేమి అందరూ ఆశించడం జరిగింది. అధిష్టానం సర్వేల ఆధారంగా, సర్వేల ప్రకారంగా వరదరాజులరెడ్డి గారికి బాగుంది అనే ఆలోచనతో వరదరాజులరెడ్డి గారికి టికెట్ కేటాయించడం జరిగింది.
అటువంటి సమయంలో ఆశించిన తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించిన నాయకులు వారి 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 దగ్గర ఉన్న కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అందరూ కలిసి అధిష్టానం, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎవరికైతే టికెట్ కేటాయించిందో వారికి సపోర్ట్ చేయాలనే ఆలోచనతో ఇందాక సురేష్ నాయుడు గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం మారాలా, ప్రొద్దుటూరులో వరదరాజులరెడ్డి గారు గెలవాలా, రాష్ట్రం బాగుపడాలా, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలా అనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూటమి తయారు చేస్తారు. దాంట్లో బీజేపీ ఉంది, జనసేన ఉంది, మనం అందరం ఉన్నాం. ముఖ్యంగా ఈ సమావేశము మనమందరం కలయిక, మనమందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి మన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. దానికోసం అని చెప్పి ఈరోజు ఈ సమావేశం అందరినీ కలపడం జరిగింది. మనం ఈ రోజు నుంచి యాభై రోజులు మనం అందరం కష్టపడి పనిచేయాలి. ప్రతి ఒక్కరము ఒక నూరు కుటుంబాలకు తక్కువ లేకుండా మనం ప్రచారం చేయాలి. ఇప్పుడు జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పాలా, ఇప్పుడు జరుగుతున్న దౌర్జన్యాల గురించి చెప్పాలా, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటారు అది చెప్పాలా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అయితేనేమి, మద్యం మద్యం రేట్లు అయితేనేమి, ఇసుక ఛార్జీలు అయితేనేమి, ఇసుక ధరలు అయితేనేమి అన్నీ పెరిగిపోయినాయి. ఏదో నేను చేసినాను నాకు గెలిపియండి, సిద్ధం సిద్ధం అని సిద్ధం సమావేశాలు పెట్టి వాళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడుకుంటారు. నేనేం చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డికి సమావేశం సందర్భంగా నువ్వు సిద్ధమని సమావేశము, నువ్వు ఇంటికి పోయేదానికి ఓడిపోయేదానికి సిద్ధమని తెలుసుకోవాలా జగన్మోహన్ రెడ్డి. నువ్వు వాగ్దానాలు చేసిన వాగ్దానాలన్నీ అందరికీ తెలుసు. ప్రత్యేక హోదా తెస్తానని చెప్పినావు, పోలవరం నిర్మిస్తానని చెప్పినావు, రాజధాని కడతానని చెప్పినావు, నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తానని చెప్పినావు, పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినావు, ప్రతి ఇంటికి ఇస్లా ముస్లిం సోదరులకైతే ఇస్లామిక్ బ్యాంక్ పెట్టి అందరికీ రుణాలు ఇస్తానని చెప్పినావు. ఒక్కటైనా ఒక్కటి కాకపోతే ఒక్కటైనా ఆయన హామీలు నెరవేర్చకుండా తొమ్మిది నవరత్నాలు అనే పేరుతో వంద రూపాయలు లాక్కొని పది రూపాయలు ఇస్తా ఉన్నాడు. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఒక ప్రాజెక్టు లేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక ఏది కూడా ఎక్కడ కూడా డెవలప్మెంటే లేదు. ఒక రోడ్డు వేసిన పాపాన పోలే.
ఎంతో ఆప్యాయంగా పెద్ద ఆయన అని పిలుచుకునే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా సోదరులైనటువంటి మా అన్నగారైనటువంటి సీఎం సురేష్ నాయుడు గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తియారు, అలాగే ఈవి సుధాకర్ రెడ్డి గారికి, అలాగే మా సోదర సమానులైన సోదర సమానులైన కొండారెడ్డి అన్నకు, అలాగే మిగతా అలాగే ఎక్స్ఎమ్మెల్సీ గారైనటువంటి పుల్లయ్య అన్నకు కానీ, ఇంకా ఈ స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ఈ మీటింగ్ అనేది వాస్తవంగా మూడు రోజుల కిందట చంద్రబాబు నాయుడు దగ్గరికి ముఖ్యమైన నాయకులు ఒక పది మంది అంతా రావడం జరిగింది. అక్కడంతా మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే రోజు అంటే మాకు అభ్యర్థులకు ఒకటి వర్క్షాప్ కూడా ఉన్నది. ఆ వర్క్షాప్ కూడా పెద్ద ఆయన కూడా వచ్చాడు. ఇంకెంత అంతా అయిపోయింది కదా, ఇప్పుడు పెద్ద ఆయన కూడా అక్కడే విజయవాడలో ఉన్నారు కదా, పెద్ద ఆయన కూడా ఒక మాట రమ్మనండి, ఇక్కడే మీరందరూ కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది, ఇంకెట్లా ఏం ఇష్యూస్ ఏం లేవు కదా అన్నాడు. అయితే అప్పుడు అయితే అప్పుడు సీఎం సురేష్ నాయుడు అన్న కానీ తర్వాత ముక్తియారు ఈవీ సుధాకర్ అన్న వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మేము ఇప్పుడు పది మందే వచ్చాము, ఇక్కడ నాలుగు గోడల మధ్య మేము మాట్లాడుకుంటే మేము ఆయన అది బాగుండదు, మేము పోయి అక్కడంతా కూడా మా వాళ్ళను, మా స్నేహితులను, మా కార్యకర్తలను, మా లీడర్స్ను అందరినీ కూడా ఒక చోటికి పిలిపించి అందరి సమక్షంలో అందరి సమక్షంలో మీరు ఏదైతే సందేశం చెప్పారో అదంతా కూడా మేము వాళ్ళకు కూడా చెప్తామని అని చెప్పడంతో ఇక్కడ ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అక్కడ నాలుగు గోడల మధ్య కాకుండా ఇక్కడ ఇంతమందిలో ఈ మీటింగ్ పెట్టినందుకు ప్రత్యేకించి సీఎం సురేష్ నాయుడు గారికి కానీ ముక్తియారు సుధాకర్ అన్నకు అందరికీ కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అయితే ఎప్పుడైనా ఎలక్షన్స్కి వచ్చే ముందు తర్వాత ఎవరైనా కూడా అంటే రాజకీయాల్లో అల్టిమేట్గా పోటీ చేయడం అనేది ప్రధాన అంశం. అందులో ఎవరు కూడా కాదని లేని సత్యం అది. ఎవరికైనా ఆశావాళ్ళు ఉంటారు, ఆశ ఉంటుంది, ఎలక్షన్స్లో పోటీ చేయాలనే మెయిన్ సంకల్పంతోనే రాజకీయాల్లో ఉంటాం. అలాగే గత మూడు నాలుగు నెలల నుంచి కూడా ప్రొద్దుటూరుకు సంబంధించి ప్రధానంగా ముగ్గురు కానీ నలుగురు కానీ అంద అందరూ కూడా ఆశాభావంతో ఆశావాహులుగా ఉన్నారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ నలుగురు ప్రచారానికి పోయినప్పుడు కానీ ఎక్కడన్నా వాళ్ళు సొంతంగా క్యాంపెయిన్ చేసుకునేప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించామని అడిగారు. ఎవరైనా కూడా నాకు ఓటేయమని ఎవరు అడగలే. పర్సనల్గా మన సురేష్ అన్న కావచ్చు, ఇన్ఛార్జిగా ఉన్న ఆయన కావచ్చు, ఎవరైనా కానీ ఎవరు తెలుగుదేశం పార్టీని గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయమండి అని అడిగినాం. కాబట్టి ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఆడ దగ్గర జరిగింది కూడా ఏంటంటే, తర్వాత గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైలుకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడ సమావేశమైన సోదరులు సోదరుల మీద కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో Telugu Desam party, Janasena, B J P party మిత్రపక్షంగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. ఇంకా రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోటీ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో మనము అందరూ ఎన్నుకునే సందర్భంగా రాష్ట్రంలో ఎటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఎంత అధ్వాన పరిస్థితులు ఉన్నాయనే సంగతి మీకు అందరికీ తెలుసు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ రాష్ట్రంలో జరగడం లే, కొత్తగా రోడ్లు వేయడం లే, కొత్తగా ప్రాజెక్టులు నిర్మించడం లే, రైతులకు ఎలాంటి ట్రాక్టర్లు కానీ, గొర్రెలు కానీ, గుంటికలు కానీ, విత్తనం బోర్డులు కానీ, పురుగుల మందులు కానీ ఏమి ఇవ్వకుండా ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. దోచుకొని తిని వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, వాళ్ళ గ్రామ స్థాయి కార్యకర్తల నుంచి అందరు కూడా ఏ అందరు కూడా దోచుకొని విపరీతమైన డబ్బులు సంపాదించుకుంటున్నారు. మరి ఇటువంటి దాని అభివృద్ధి లేని ఈ ముఖ్యమంత్రి మనం అవసరం మనకు అవసరం అనేది మనం ఆలోచించాలి. ఆలోచించే దాంట్లో భాగంగా ఈరోజు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి గురించి మనం మాట్లాడుకుంటే ఆయన ఎంతటి అవినీతిపరుడు, ఎంత లంచగొండి, ఎంత దుర్మార్గుడు అనేది మీకు అందరికీ తెలుసు. ఆయన ఇప్పటికీ వెయ్యి కోట్ల రూపాయలు దాటిపోయినాడు. మరి బీటెక్ రవి గారు మాట్లాడుకుని నూట యాభై కోట్లు ఇచ్చి నా ఆస్తి తీసుకోమని చెప్పినాడు. అది సింహాద్రిపురం మండలం పైడిపాలెం నుంచి ఆయన వచ్చినప్పుడు అతని ఆస్తి ఎంత? ఇప్పుడు నూట యాభై కోట్ల రూపాయలు దాదాపు ప్రొద్దుటూరులో ఎవరన్నా ఉండబడిన వాళ్ళలో అత్యధిక సంపన్నుడు అతనే అనేది కూడా మనం అందరము గుర్తించాం. ఇంత డబ్బు ఎట్టొచ్చింది? ప్రజల్లో కలిసి దోచుకున్నాడు. అవినీతి, విచ్చలవిడి, మట్కా, క్రికెట్ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్, ఇస్పేటాకులు, గుట్కా, ప్రతి ఒక్క పంచాయతీలో డబ్బు. పోలీస్ అధికారులను ఒక సబ్ ఇన్స్పెక్టర్ ప్రొద్దుటూరుకి రావాలంటే ఇరవై లక్షలు ఇచ్చి రావాలి. ఆయన వచ్చి ఇరవై లక్షలు ఇచ్చి వచ్చిన ఆయన ఏం చేస్తాడు? ఆయన దోచుకుంటాడు, ఈయనకి ఇస్తాడు. ఈ మాదిరిగా విచ్చలవిడి అవినీతి, ఈ అవినీతి పరంగా ఎట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఎవరైనా తెలుసుకోవాలంటే మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యేకి తెలిసినంత ఎవరికీ తెలియదు. అంతటి విచిత్రాతి విచిత్రమైన పద్ధతుల్లో డబ్బులు సంపాదిస్తుంటాడు. ఈరోజు లిక్కర్ షాపులు బ్రాందీలు ఉన్నాయి. బ్రాందీ షాపులు డైరెక్ట్గా గవర్నమెంట్ షాపులకు వచ్చి గవర్నమెంట్ షాపుల్లో నుంచి విక్రయిస్తుంటారు. ఈరోజు ఎన్నికల సందర్భంగా డైరెక్ట్ కంపెనీల దగ్గర నుంచి వాళ్ళ ఎమ్మెల్యేలకు వస్తాంటే గవర్నమెంట్ షాపులకు రావడం లే. తయారు చేసిన వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ షాప్ నుంచి షాపుల దగ్గర నుంచి ప్రజలకు విక్రయిస్తుంటారు. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకుండా డైరెక్ట్గా లారీలలో వాళ్ళు తెచ్చుకొని వాళ్ళ కార్యకర్తలకు మందు ఇస్తున్నారు. ఒక్కొక్కరికి దాదాపు రోజుకు ఒక ఒక గుంపు లీడర్లు యాభై బాటిల్ ఇస్తున్నారని కూడా నాకు తెలిసింది నిన్న సమాచారం. ఇంతటి అవినీతి అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జైల్లో పదహారు నెలలు ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేసిన తర్వాత ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ బాగా పూర్తిగా చేసి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బులు తినేసినాడని ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసుల్లో ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. అప్పటికి తెలంగాణలో మనం అప్పుడు కలిసి ఉన్నాం కాబట్టి తెలంగాణలో పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఆయన జైల్లో ఉండబడినప్పుడు వాళ్ళ తల్లి, వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ వీళ్ళందరూ ఆయన కోసం పాదయాత్రలు చేసి దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్రలు చేశారు ఒక సంవత్సర కాలంలో. మరి ఆయమ్మ తల్లికి నిత్యము కొడుకు మీద అత్యంత ప్రేమ. మరి షర్మిల అంత పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేదానికి ఆయమ్మ సహకారం కూడా సంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయి ముఖ్యమంత్రి అయిపోయినాడో చెల్లెలు దూరంగా పెట్టేసినాడు, అమ్మను దూరంగా పెట్టేసినాడు. ఎందుకు పెట్టినాడు? ఎవరు ఎవరు ఆయన ఎవరు తల్లి లేదు, చెల్లి లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు కూడా దూరం పెట్టినంత దుర్మార్గుడు ఆయన. మరి అదే మాదిరిగా వివేకానంద రెడ్డి గారి ప్రొద్దుటూరికి అంత బాగా పరిచితుడు. ఇక్కడ ఎంపీగా చాలాసార్లు నాలుగు సార్లు ఉన్నాడు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినాడు. ఆయన పినతండ్రిని జగన్మోహన్ రెడ్డి సొంత నాయన తమ్ముడు, అటువంటి వివేకానంద రెడ్డి గారిని చంపించినాడు. ఇంతటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి మనకు అవసరమా అనేది మీరు అందరూ ఆలోచించాలా? మరొకసారి నేను ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలనేది పెట్టుకోవాలని చెప్తాడు. మరి ఆయన చంపించినాడు కదా, ఎందుకు చంపించినాడు? ఆయన చంపాల్సిన అవసరమా? ఎంత గుణవంతుడు, ఎంత శీలవంతుడు అంటే అంత గొప్ప మంచి వ్యక్తి. మా మాకు ఆయనకు దాదాపు ముప్పై సంవత్సరాలు స్నేహం ఉంటే వివేకానంద రెడ్డి గారితో మేము మేము కనపడతాను ఇట్లా వంగి దండం పెట్టేవాడు. ఒక కానిస్టేబుల్ కూడా సార్ అంటాడు, ఒక ఎస్ఐ సార్ అంటాడు. అంతటి మంచి వ్యక్తిని ఎందుకు చంపించినాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరు అందరూ ఆలోచించాలి. చంపించిన ఈరోజు ఎవరైతే ఎవరైతే చంపినారో వాళ్ళను కాపాడుతున్నాడు ఈరోజు. ఆయనకు ఈరోజు కాపాడుతున్నాడు. సొంతం చిన్నాయన చంపించింది కాకుండా మళ్ళీ దోషంలో కాపాడుతున్నాడు. సొంతం చిన్నాయన చనిపోయిన తర్వాత సాక్షి పత్రికలో వాళ్ళకి సంబంధించిన ప్రస్తుత ఎంపీ వీళ్ళందరూ కూడా గుండెపోటు వల్ల చనిపోయినాడని చెప్పినారు. వాళ్ళు రాత్రిపూట ఇప్పుడు సిబిఐ దర్యాప్తు ప్రకారం దాంట్లో ఏడు మంది ముద్దాయిలు చంపినట్టుగా ఇప్పుడు సిబిఐ ధృవీకరించి వీళ్ళందరి మీద కేసులు పెట్టేటువంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి గుండెపోటుతో చనిపోయినాడని వాళ్ళ చిన్నాయన్ను చంపించింది కాక మళ్ళీ ప్రజలకు తెలియకుండా ఏదో గుండెపోటుతో చనిపోయాడని అట్లే పూడిపించాలనే ప్రయత్నం జరిగింది. కాబట్టి ఇంత దుర్మార్గం ముఖ్యమంత్రి తల్లి లేదు, తండ్రి లేదు, చిన్నాయన లేదు, బంధువులు ఎవరు లేరు. పూర్తిగా ఇప్పుడు అంతా భార్యపక్షంలో బంధువులతోనే జరుగుతుంది. పులివెందుల్లో కేవలము ఒక సైడ్ మాత్రమే ఉంది. ఇప్పుడు మరి గతంలో బీటెక్ రవి గారు అక్కడ ఎమ్మెల్యే.